ఒక ప్రధానమైన సమస్యగా మారుతుంది. గర్భంలో బిడ్డ బరువు పెరుగుతున్న కొద్దీ వెన్నెముకపై భారం పెరుగుతూ పోతుంది. ఇలాంటి పరిస్థితిలో నిత్యం నడుం నొప్పి వేధిస్తుంది. అయితే కూర్చోవడం, లేవడం, పడుకోవడం వంటి దైనందిన వ్యవహారాల్లో కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా గర్భిణీ దశలో చాలా వరకు నడుము నొప్పి నుంచి మంచి ఉపశమనాన్ని పొందవచ్చు. గర్భిణీలను వేధించే నడుము నొప్పికి పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఎక్కడైనా మనం కాసేపు స్థిమితంగా కూర్చోగానే అమ్మో నడుం లాగేస్తోంది బాబూ అని బాధపడిపోతాం. అలాంటిది ఒకవైపు గర్భాన్ని మోస్తూ మరోవైపు నిత్యం వేధించే నడుమునొప్పిని భరించడం అంటే మాటలు కాదు. గర్భిణీల్లో 100కి 80% మందిలో ఈ నడుంనొప్పి అనేది నిత్యం నరకాన్ని చూపిస్తుంటుంది. ఈ నడుంనొప్పి మూలంగా కాసేపు కూర్చోలేరు, కాసేపు పడుకోలేరు, ఎక్కడా ఒకచోట స్థిమితంగా ఉండలేరు. అసలు గర్భిణీ దశలో నడుంనొప్పి అనేది ఎందుకు సమస్యగా మారుతుంది?
చాలామంది గర్భిణీ స్త్రీలు డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు చాలా నడుము నొప్పిగా ఉంది, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని చెప్తూ ఉంటారు. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటేను గర్భిణీ స్త్రీలలో హార్మోన్ల మోతాదు కొంచెం పెరుగుతూ ఉంటుంది. 9 నెలలు అయ్యాక ఒక 2.5-3 కేజీలు ఉన్న బిడ్డ బయటికి రావాల్సి ఉంటుంది. దీనికి మన తుంటి భాగంలో ఉన్న ఎముకలన్నీ కూడా కొంచెం విడిపోవాలి. ఈ విడడానికి ఒక హార్మోన్ రిలాక్సిన్ అని ఒక హార్మోను, ప్రొజెస్ట్రోన్ అని ఒక హార్మోను మాయ ద్వారా తయారవుతూ ఉంటుంది. ఈ హార్మోన్స్ ద్వారాను ఈ కీళ్లను పట్టి పెట్టేటటువంటి లిగమెంట్స్ అన్నవి కొంచెం వదులవుతాయి. అవి కొంచెం మెత్తబడతాయి, వదులవుతాయి. ఈ వదులవడం మూలాంచి చాలామందికి ఈ నడుము నొప్పి అన్నది సహజంగా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువగా కూర్చునే వాళ్ళకి, అంటే డెస్క్ జాబ్ చేసేవాళ్ళు అన్నమాట, కూర్చుని పనిచేసేవాళ్ళు, కంప్యూటర్ల దగ్గర పనిచేసేవాళ్ళు, లేకపోతే ఎక్కడైనా ఆఫీస్లో ఉద్యోగం చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళకి కూర్చునేటప్పుడు ఈ నడుము నొప్పి ఇంటికి రాగానే లేచినప్పుడు చాలా నడుము నొప్పిగా ఉంటుందన్నమాట. కాళ్ళు కూడా పీకుతూ ఉన్నాయని వాళ్ళు చెప్తారు సహజంగాను. అలాగే ఎక్కువసేపు నిలబడేవాళ్ళు, అంటే మామూలుగా మనం చూస్తాం కదా ఇంటి పనులు అవి ఎక్కువగా చేసేవాళ్ళు, అలా కాకుండా నిలబడి అంటే డాక్టర్లు, డెంటిస్టులు, నర్సులు ఇలాంటి వాళ్ళల్లో కూడాను ఈ నడుము నొప్పి అన్నది చాలా సహజము. ఎందుకంటే ఎక్కువసేపు నిలబడతారు కాబట్టి ఈ జాయింట్స్ చాలా స్ట్రెయిన్లోకి వెళ్తాయన్నమాట. అంచేత నడుము నొప్పి వస్తుంది.
నెలలు నిండుతున్న కొద్దీ గర్భంలో శిశువు శుక్లపక్ష చంద్రునిలా రోజురోజుకూ బరువు పెరుగుతుంది. దీంతో తల్లి వెన్నెముకపై భారం కూడా పెరుగుతూ పోతుంది. ఫలితంగా వెన్నులో నొప్పి మొదలవుతుంది. సాధారణంగా గర్భం ధరించినప్పుడు కడుపులో బిడ్డ ఊపిరిపోసుకునేందుకు వీలుగా గర్భిణీ శరీరం సంసిద్ధమవుతుంది. గర్భాశయం, వెన్నెముక కండరాలు, లిగమెంట్లు అన్నీ కాస్త వదులుగా మారతాయి. ఇందుకు శరీరంలో హార్మోన్లు ఎంతగానో తోడ్పడతాయి. హార్మోన్ల సహకారం సరిగ్గా లేకపోతే కండరాలు, లిగమెంట్లు సరిగ్గా వదులు కావు. ఫలితంగా నడుంనొప్పి సమస్యగా మారుతుంది.
గర్భిణీ స్త్రీలలో మామూలుగాను నొప్పి మాత్రలు చాలా తక్కువగా వాడాలి మనం. దీనివల్ల కడుపులో ఉండే బిడ్డకి కొన్ని దుష్పరిణామాలు జరగచ్చు. ముఖ్యంగా ఏమవుతుందంటేను ఉమ్మునీరు పరిమితి తగ్గిపోతుందన్నమాట. ఎందుకంటే బిడ్డ తయారు చేసేటటువంటి మూత్రము ఈ మాయ నుంచి వచ్చే రక్తాన్ని బట్టి ఉంటుంది. అవి తగ్గుతుంది కాబట్టి మూత్రం తక్కువగా పోస్తారు పిల్లలు లోపల, అంచేత ఉమ్మునీరు తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఈ మాత్రలు ఆపేస్తారో అలాంటప్పుడు ఈ ఉమ్మునీరు మళ్ళీ పెరుగుతుందన్నమాట. ఈ దుష్పరిణామం మూలాంచి కొన్నిసార్లు మేము ఈ నొప్పి గోళీలు ఏది వాడడానికి వీలుండదమ్మా, మామూలుగాను మీరు కాపడాలు పెట్టుకోండి అని మాత్రమే చెప్తాము. ఇంకోటి, వీళ్ళు విశ్రాంతి తీసుకోవడం మూలాంచి కూడా ఈ నొప్పి బాగా తగ్గుతుంది. అంటే పడుకునేటప్పుడు ఈ నొప్పి తగ్గుతుంది. పొద్దున్న లేచినప్పుడు అంత నొప్పి ఉండదు, కానీ పోను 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 సాయంకాలం వరకు ఈ నొప్పి పెరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే పడుకునేటప్పుడు కూడాను చాలా తలగడాలు పెట్టుకుని పడుకునేవాళ్ళు, దిండ్లు పెట్టుకుని పడుకునే వాళ్ళల్లో ఈ నొప్పి అన్నది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు ఓ వైపుకు తిరిగి పడుకోమంటాము. ఓ వైపుకు తిరిగి పడుకోవడం మూలాంచి ఈ పెరుగుతున్న గర్భాశయపు ప్రెషర్ కూడాను ధమనుల మీద, సిరుల మీద తగ్గుతూ వస్తుందన్నమాట. అలాంటప్పుడు కూడా ఈ నొప్పి తగ్గే అవకాశాలు చాలా ఉంటాయి. రెస్ట్ తీసుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ నొప్పి తగ్గుతుంది. అలాగే డెస్క్ జాబ్స్లో ఉన్నారు లేదా కంప్యూటర్ల దగ్గర పనిచేసే వాళ్ళు మోకాళ్ళు కొంచెం వంచినట్లు పెట్టుకోవాలన్నమాట. అంటే ఒక చిన్న పీట లాంటిదో లేకపోతే ఫుట్ రెస్ట్ అంటాం, అలాంటి వాటి మీద వాళ్ళు కాళ్ళు పాదాలు ఆంచి వాళ్ళు పని చేసుకుంటే అంత ఉండదు. కానీ ఎక్కువసేపు కూర్చునే వాళ్ళు కనీసం గంటకోసారి ఓ 5 నిమిషాలు ఆ బల్ల చుట్టూ అలా తిరిగేసి మళ్ళీ వచ్చి కూర్చుంటే ఈ నొప్పి అన్నది కూడాను అంత ఎక్కువగా ఉండదు. ఇవన్నీ కాకుండాను కాల్షియం తగ్గినప్పుడు, వైటమిన్ D3 తగ్గినప్పుడు కూడాను మన తుంటి ఎముకలు కొంచెం మెత్తబడతాయి. దాని మూలాంచి కూడాను ఈ నడుము నొప్పి అన్నది చాలా సాధారణంగా వస్తూ ఉంటుంది. కాబట్టి కాల్షియం మాత్రలు తప్పకుండా వేసుకోవాలి. ఈ కాల్షియం మాత్రలు వేసుకున్నప్పుడు భోజనం తర్వాతనే కాల్షియం మాత్రలు వేసుకోవాలి. అలాగే వైటమిన్ D3 మాత్రలు కూడాను వాళ్ళు వేసుకోవాలి. వైటమిన్ D3 ఉంటేనే కాల్షియం మన శరీరంలోంచి మన శరీరంలోకి వెళ్ళి రక్తంలోంచి మన ఎముకలకి చేరుతుందన్నమాట. ఈ వైటమిన్ D3 అనేది కనీసం 500 యూనిట్లు ప్రతిరోజు గర్భిణీ స్త్రీలు వాడాలి. ఎక్కడైతే ఈ వైటమిన్ D3 తక్కువ ఉంది అని మనం గ్రహిస్తామో, అంటే కొన్ని పరీక్షల ద్వారా, రక్త పరీక్షల ద్వారా దీన్ని తెలుసుకోవచ్చు. అలాంటప్పుడు వాళ్ళు ఎక్కువ మోతాదులో ఈ వైటమిన్ D3 వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
నడుంనొప్పి మొదలయ్యాక గర్భిణీలు ఎక్కడా ఒకచోట స్థిరంగా కూర్చోలేరు. కొద్దిసేపు కూర్చున్నా, నించున్నా, చివరికి పడుకున్నా కూడా నడుము లాగేస్తుంటుంది. ఒక్కోసారి నొప్పి భరించలేనంత తీవ్రంగా ఉంటుంది. ఇలాంటప్పుడు చాలామంది బాధను ఓర్చుకోలేక ఉపశమనం కోసం పెయిన్ కిల్లర్లు వేసుకుంటూ ఉంటారు. ఇలా ఏవి పడితే అవి వాడటం గర్భిణీ దశలో అంత శ్రేయస్కరం కాదు.
అలాగే మీద మీద కాన్పులు వచ్చిన వాళ్ళు, అంటే కనీసం ఏడాదిన్నరన్నా మనం తేడా ఇవ్వకపోతే గర్భానికి గర్భానికి మధ్యలో ఎముకలు మళ్ళీ మామూలు స్థితికి చేరుకోవడానికి అంత టైం పడుతుందన్నమాట. అలాంటప్పుడు కూడా ఎముకలు మామూలు స్థితికి చేరుకోలేదు కాబట్టి మరుసటి కాన్పులోనూ ఈ నొప్పి ఎక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కనీసం ఒక సంవత్సరంన్నర లేదా 18 నెలలు కాన్పుకి కాన్పుకి మధ్య తేడా ఉండాలి. అప్పటికి అన్ని అవయవాలు కూడా మామూలు స్థితిలోకి చేరుకుంటుంది. ముఖ్యంగాను కాల్షియం వేసుకోవడం, వైటమిన్ D3 వేసుకోవడము, సరి అయిన సమయంలో రెస్ట్ తీసుకోవడము, నడుము నొప్పిగా ఉన్నప్పుడు ఇతరత్ర ఏదన్నా కారణాల వల్ల ఈ నడుము నొప్పి వస్తుందా అని తెలుసుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళడము చాలా ముఖ్యం. ఇవన్నీ కాకుండా కొన్నిసార్లు ఈ నడుము నొప్పి అన్నది మనకి మూత్రంలో ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉంటే కూడా రావచ్చు. లేదా రాళ్ళు ఉన్నప్పుడు మూత్రపు తిత్తిలో కానీ, లేకపోతే మూత్ర నాళాల్లో కానీ, లేక మన మూత్రపిండాల నుంచి మూత్రాన్ని తీసుకొచ్చే నాళాల్లో కానీ ఎప్పుడైనా ఈ రాళ్ళు అన్నవి ఏర్పడితే కూడాను ఈ నడుము నొప్పి అన్నది వస్తూ ఉంటుంది. అవి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి తప్పనిసరిగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్షలు చేసుకోవాలి. ఎప్పుడు కూడాను నడుము నొప్పి ఉంది అని మనం అశ్రద్ధ చేయకూడదు. ఇవన్నీ కాకుండాను ఈ నడుము నొప్పి అన్నది ఒకవేళ 4వ నెలలోనో 5వ నెలలోనో ఎక్కువ నడుము నొప్పి వచ్చేసింది అనుకోండి, అలాంటప్పుడు వాళ్ళకి గర్భాశయపు ముఖద్వారం తెరుచుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే గర్భాశయ ముఖద్వారం తెరుచుకున్నప్పుడు కూడాను ఈ నడుము నొప్పి అన్నది కొంచెం ఉధృతంగా ఉంటుంది. అంటే దీన్ని ఇన్కాంపిటెంట్ సర్విక్స్ లేకపోతే కనుక సర్వైకల్ ఇన్సఫిషియన్సీ అంటాం అన్నమాట. అలాంటప్పుడు ముఖ్యంగానే ఎవరికైతే 2-3 సార్లు గర్భస్రావం అయిందో 4వ నెలలో అలాంటి సమయంలో నొప్పి లేకుండాను అలాంటి వాళ్ళల్లో కుట్టు అవసరం కావచ్చును. అలాగే పూర్తి నెలలు నిండిన తర్వాత కూడాను అంతవరకు నొప్పి లేకుండా నడుములో నొప్పి మొదలైనప్పుడు కాన్పు నొప్పులు వచ్చే అవకాశాలు చాలా దగ్గరలో ఉన్నాయన్నమాట. ఇది కూడాను మనం గుర్తుపెట్టుకోవాలి. అలా నడుము నొప్పి వచ్చినప్పుడు అంటే అది ఒకేలాగా ఉధృతంగా ఉండదు, ఉండి ఉండి వస్తూ ఉంటుందన్నమాట ఈ నడుము నొప్పి అన్నది. అలా ఉండి ఉండి వచ్చినప్పుడు కూడాను మనకి కాన్పు నొప్పులు మొదలవుతున్నాయేమో అని ఆ స్త్రీ ఆలోచన చేయాలి. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
గర్భిణీ దశలో నడుంనొప్పి నుంచి ఉపశమనం కోసం నొప్పి తక్కువగా అనిపించే శరీర భంగిమలను ప్రయత్నించాలి. పాదాలకు హీల్ తక్కువగా ఉండే చెప్పుల్ని వాడాలి. వెల్లకిలా పడుకోకుండా పక్కకు తిరిగి పడుకోవాలి. నొప్పి మరీ తీవ్రంగా ఉన్నప్పుడు చల్లటి, వేడి నీటితో కాపడం పెట్టించుకోవాలి. మంచానికే పరిమితం కాకుండా సాధ్యమైనంత వరకు కదలికలు చేస్తుండాలి. ఈ జాగ్రత్తలు గర్భిణీ దశలో నడుము నొప్పిని చాలా వరకు తగ్గిస్తాయి.